Hey guys, welcome back to my YouTube channel M I Yuvashanvi. ఇవాల్టి వీడియోలో నేను ఏ రివ్యూస్ కానీ ఏం కానీ చేయడం లేదు, జస్ట్ నా యూట్యూబ్ ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈ రోజుకి యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. ఎగ్జాక్ట్గా జాన్ ఫోర్టీన్త్న అయితే నేను యూట్యూబ్ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నేను యాక్చువల్గా నా ప్లానింగ్ త్రీ ఇయర్స్ ముందే యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను కరోనాలో, కానీ అప్పుడు నాకు వీలు అవ్వలేదు స్టార్ట్ చేయడానికి. తర్వాత ఇప్పుడు జాన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే నేను స్టార్ట్ చేశాను యూట్యూబ్. జాన్ ఫోర్టీన్త్న భోగి రోజు స్టార్ట్ చేశాను. ఆ రోజు జస్ట్ ఊరికే షన్ను ఆడుకుంటున్న వీడియో అయితే షార్ట్ లాగా అయితే అప్లోడ్ చేశాను అప్లోడ్ చేశాను తర్వాత చిన్న చిన్నగా కొంచెం కుకింగ్ వీడియోస్ స్టార్ట్ చేశాను. తర్వాత పిల్లల వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఇప్పటికి వన్ ఇయర్ అయినా కూడా ఇంకా నేను యూట్యూబ్ రెవెన్యూ అయితే తీసుకోలేదు. ఇంకా నాకు అయితే అవర్స్ కంప్లీట్ అవ్వలేదు. ఈ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి చాలా స్టోరీ అయితే ఉంది. ఆ స్టోరీని అంతా మీతో షేర్ చేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నేను ఇంకా రెవెన్యూ ఫస్ట్ రెవెన్యూ అయితే తీసుకోలేదు. ఒకవేళ తీసుకుంటే ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేస్తాను. నేను ఎందుకు తీసుకోలేదు, నేను చేసిన తప్పులేంటి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్గా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఇంకా ఇప్పుడు కొత్తగా వస్తున్న యూట్యూబర్స్కి కానివ్వండి, లేకపోతే ఇంకా కంటిన్యూ చేస్తున్న వాళ్ళు, ఇంకా కొత్తగా వచ్చి కంటిన్యూ చేస్తున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేను చేసిన తప్పులు మీరు చేయకుండా అయితే మీరు జాగ్రత్త పడచ్చు. ఇప్పుడు నేను ఫస్ట్ అప్లోడ్ చేసిన వీడియో అయితే ఫస్ట్ నేను జాన్ ఫోర్టీన్త్న జస్ట్ షన్ను ఆడుకుంటున్న వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ అయితే చేశాను షార్ట్ కింద. అలాగే చిన్నగా కొంచెం కుకింగ్ కొంచెం కుకింగ్ వీడియోస్, పిల్లలు ఆడుకుంటున్న వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ వచ్చాను. నేను అప్లోడ్ చేసిన తర్వాత జస్ట్ నాకు one fifty one fifty two hundred వరకు అయితే వ్యూస్ వచ్చాయి. ఇంకా నేను థౌజండ్స్ వ్యూస్ వరకు అయితే నేను తెచ్చుకోలేదు స్టార్టింగ్లో. ఇప్పుడు వరకు కూడా నాకు థౌజండ్స్ వీడియో పెద్ద వీడియోకి వచ్చిన వీడియో అయితే ఒక్క వీడియోని మొన్న నేను బ్లౌజెస్ వీడియో చేశాను కదా, ఆ ఆ బ్లౌజ్కి మాత్రమే నాకు two point two K views వచ్చాయి. ఫస్ట్ నాకు అదే మంచి వీడియోస్ మంచి వీడియోగా వెళ్ళింది. ప్లస్ ఎక్కువ వ్యూస్ వచ్చింది కూడా ఆ వీడియోకి మాత్రమే వచ్చింది. నేను మధ్యలో చాలా చాలా మిస్టేక్స్ చేశాను. ఆ మిస్టేక్స్ అన్నీ ఏం చేశాను అనేసి ఒక్కొక్కటిగా చెప్తాను. నేను చిన్నగా అలాగే లైట్గా షార్ట్స్ వీడియోస్ అలాగే అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నాను. అలా అప్లోడ్ చేసుకుంటూ నేను ఒక వన్ ఇయర్ వరకు అయితే టైం పెట్టుకున్నాను. వన్ ఇయర్ అవ్వని వన్ ఇయర్ వరకు టైం పెట్టుకున్నాను. ఆలోగా సక్సెస్ వస్తుందేమో చూద్దాము అనేసి. వన్ ఇయర్ అంటే జాన్ ఫోర్టీన్త్ నేను స్టార్ట్ చేశాను కదా, మరి జాన్ ఫోర్టీన్త్ వరకు చూద్దాము ఎంతవరకు మన వీడియోస్ వెళ్తాయి అనేసి నేను చూద్దాము అని వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు జాన్ ఫోర్టీన్త్, బట్ ఇంకా నాకైతే ఇంకా ఎటువంటి సక్సెస్ అయితే రాలేదు. అందుకు కారణం ఏమంటే నేను ముందుగా ఫస్ట్ తప్పు చేసిందైతే మనకు మధ్యలో బిగ్ బాస్ వచ్చింది కదా, ఆ బిగ్ బాస్ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల నేనైతే ఇంకా ఇంతవరకు అయితే సక్సెస్ అవ్వలేదు. ఆ వీడియో ఎలా అప్లోడ్ చేశాను అంటే జస్ట్ నేను ర్యాండమ్గా వీడియోస్ చేసుకు జస్ట్ నేను నా వీడియోస్ అయితే నేను చేసుకుంటూ వెళ్తున్నాను. మధ్యలో బిగ్ బాస్ వచ్చింది కదా, బిగ్ బాస్ వీడియోస్ చాలా మంది అయితే పెట్టుకుంటూ వస్తున్నారు. అరే చూద్దాము, బిగ్ బాస్ వీడియోస్ పెడుతున్నారు కదా, మనం కూడా పెడదాము.
అనేసి నేను ఒకరోజు అమర్ పల్లవి ప్రశాంత్ వీడియో ఉంది కదా ఒకటి, బీటెక్ డైలాగ్ వీడియో, ఆ వీడియో అయితే జస్ట్ నేను టీవీలో షూట్ చేసి ఆ వీడియోని ఎలా ఉంటే ఎలా యాజ్ it ఈస్గా వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ రోజు నేను జస్ట్ చూద్దాము పోతుందా లేదా, ఎంతవరకు పోతుంది ఈ వీడియో అనేసి నేను వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఆ రోజు నైట్ అయితే నాకు వీడియో మంచిగా వెళ్ళిపోయింది. అసలు మార్నింగ్ నేను night ten thirty eleven o'clock అయితే వీడియో అప్లోడ్ చేశాను, బిగ్ బాస్ వీడియో. అది నాకు మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి టెన్ కే వ్యూస్ అయితే వచ్చింది. టెన్ కే వ్యూస్ వచ్చింది. నేను ఇంకా full two two fifty hours నాకు ఒకే వీడియోకి వచ్చాయి. Two fifty view two fifty hours నాకు ఒకే వీడియోకే వచ్చాయి. అబ్బా ఇంకా చూడు ఫుల్ ఫుల్ హ్యాపీ అయిపోయాను నేనైతే. మనకి బిగ్ బాస్ ఇంకా ఫుల్ సక్సెస్ ఇచ్చేస్తుంది అది ఇది అని నేను చాలా ఊహించేసుకున్నాను. కానీ అవేవి జరగలేదు. నేను ఇంకా ఆ రోజు టెన్ కే వ్యూస్ వచ్చాయా, మరి ఇంకా అలాగలాగే అది fourteen fifteen sixteen K views వరకు కూడా వెళ్ళాయి. నాకు ఆ వీడియోకి త్రీ ఫిఫ్టీ అవర్స్ వరకు అయితే వచ్చాయి. ఇంకా మనకి బిగ్ బాస్ ఉంది, ఇంకా మనకి తిరుగులేదు, ఇంకా బిగ్ బాస్ ఫుల్ అప్లోడ్ చేద్దాం అనేసి నేను ఇంకా బిగ్ బాస్ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళాను. అట్లా వన్ వీక్ వరకు రోజు అప్లోడ్ రోజు అప్లోడ్ చేశాను వీడియోస్. మనకి బాగానే వచ్చాయి, two K three K four K five K అట్లా టెన్ కే కూడా పోయిన వ్యూస్, టెన్ కే కూడా పోయిన వీడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా అప్పుడు దాకైతే జర్నీ బాగానే సాగుతుంది నా యూట్యూబ్ జర్నీ. కానీ అక్కడ ఆ రోజు వన్ వీక్ తర్వాత నాకు ఏమైందంటే, నేను ఫస్ట్ చేసిన వీడియోకి కాపీరైట్ అయితే పడలేదు. మధ్యలో చేసుకుంటూ వచ్చాను కదా, ఆ మధ్యలో చేసుకుంటున్న వీడియోస్కి అయితే నాకు కాపీరైట్ పడింది. కాపీరైట్ పడింది. సరే చూద్దాము అనేసి నేను ఆ కాపీరైట్ని అట్లే ఉంచేసి నెక్స్ట్ కూడా అలాగే వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళాను. ఇంకా ఒక్కొక్కటి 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 వీడియో అప్లోడ్ చేసుకుంటూ వెళ్తే నాకు ఒక్కొక్క దానికి కాపీరైట్ పడుతూ వచ్చింది. కాపీరైట్ పడుతూ వచ్చింది. అరే కాపీరైట్ పడింది ఏం చేద్దాము అనేసి నేను ముందు యూట్యూబ్ వాళ్ళు యూట్యూబ్లో వీడియోస్ చేస్తారు కదా బిగ్ బాస్వి, ఆ బిగ్ బాస్వి చూశాను అనమాట. చూస్తే ఏం జరిగింది, వాళ్ళు పెట్టారు కానీ వాళ్ళకు కూడా కాపీరైట్ పడిందో ఏమో నాకు తెలీదు, వాళ్ళైతే వీడియోస్ డిలీట్ చేసేసారు. నేనైతే ఎవరివైతే చూసున్నానో బిగ్ బాస్ చేసినట్టు వాళ్ళు వీడియోస్ని డిలీట్ చేసేసారు. సరే అనేసి ఇంకా నేను నేను అప్పుడే నాకు ఒక నోటిఫికేషన్ వచ్చింది, మామా ట్రోల్స్ వీడియో అయితే నేను చూశాను. వాళ్ళు బిగ్ బాస్ ట్రోల్స్ చేశారు ట్రోల్స్ చేశారు వాళ్ళవి two lakhs three lakhs views వరకు ఉన్నాయి. Three two lakhs three lakhs four lakhs views కూడా వెళ్ళాయి. సరే అయితే ట్రోల్స్ చేద్దాము, ఈ వీడియో ఖచ్చితంగా కాపీరైట్ పడుతుంది కదా, కాపీరైట్ పడి మనకి వీడియో చేసినప్పుడు కాపీరైట్ పడితే మనం తెచ్చుకున్న వ్యూస్ వ్యూస్తో అవర్స్తో అవర్స్ కూడా వెళ్ళిపోతాయి అవర్స్ కూడా వెళ్ళిపోతాయి. అప్పుడు నేను చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. సరే చూద్దాము, మనం టీవీలో యాజ్ it is content పెడుతున్నాం కదా, కంటెంట్ వేరే మార్చి మనం మధ్యలో ట్రోల్స్ పెట్టి పెడదాము అని ఐడియా వచ్చింది. సరే అని చెప్పేసి ఒక వీడియో మా ట్రోల్స్ ట్రోల్ చేసి పెట్టాను. ఆ రోజు ఒక వీడియో ఒక వీడియో ట్రోల్ చేసి పెట్టాను. అది త్రీ కే వరకు వెళ్ళింది. అక్కడ దాకా బాగానే ఉంది, దానికైతే కాపీరైట్ అయితే పడలేదు. సరే అని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. తర్వాత ఆ నెక్స్ట్ డే తేజ వీడియో ఒకటి రిలీజ్ అయింది. అది తేజ ప్రశాంత్, మరి ప్రశాంత్ తేజ నామినేషన్ వీడియో వచ్చేసి నేను ట్రోల్ చేశాను. అది ఏం జరిగింది, ఒక్కోసారి నాకు ఆ రోజు వన్ డేలోనే హండ్రెడ్ కే వ్యూస్ అయితే వచ్చాయి ఆ వీడియోకి. ఆ ఒక్క వీడియోకి హండ్రెడ్ కే వ్యూస్ వచ్చాయి. ఆ ఒక్క వీడియోతోనే నాకు ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. Four thousand four thousand hours complete అవ్వడానికి అదొక గోల్ లాగా పెట్టుకున్నాను నేను. ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి నేను చేసిన వీడియోకి అని ఒక గోల్గా పెట్టుకున్నాను. ఆ గోల్ నాకు ఒక్క వీడియోతోనే రావడం వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇంకా మనకి యూట్యూబ్లో తిరుగు లేదు అనిపించింది. నేను ఇంకా అలాగే చేసుకుంటూ పోతున్నాను. మరి వన్ వీక్ తర్వాత ఇట్లాగే ట్రోల్స్ రోజు నైట్ మేల్కోవడం, రోజు నైట్ నేను టూ త్రీ దాకా మేల్కొనేదాన్ని ఈ ట్రోల్స్ చేసుకుంటూ. ట్రోల్స్ వెతుక్కోవాలి, అవి నీట్గా సెట్ చేసుకోవాలి, వీడియోలో వీడియో మధ్యలో ఎక్కడ ఎక్కడ పెడితే బాగుంటుంది అని చూసుకొని నేను చేసుకోవాలి. అలాగా నేను మా హస్బెండ్ త్రీ త్రీ వరకు నైట్ టూ త్రీ వరకు అట్లాగే మేల్కొని ఆ వీడియో చేసి మార్నింగ్ సిక్స్ మార్నింగ్ సిక్స్ లేదా ఫైవ్ థర్టీ లేదా అప్పుడే ఆ రోజు ఆ రోజే ఎడిట్ చేసి వీడియో అప్లోడ్ అయితే చేయడం జరిగింది. అట్లా టెన్ డేస్ టెన్ డేస్ కాదు వన్ మంత్ నేను కష్టపడ్డాను. వన్ మంత్ నేను బిగ్ బాస్ వీడియోసే చేశాను. ఇంకా ఏ వీడియోస్ నా కంటెంట్ అయితే నేను చేయడమే మర్చిపోయా. అసలు నేను నేను ఎందుకు యూట్యూబ్లోకి వచ్చాను, ఏం చేద్దామని వచ్చాను అని మర్చిపోయి నేను ఇంకా ఈ బిగ్ బాస్ బాగా సక్సెస్ వస్తుంది కదా సరే చూద్దాం అనేసి ఈ బిగ్ బాస్లోనే పడిపోయి వన్ మంత్ నేనైతే వీడియోస్ నా వీడియోసే పెట్టలేదు. నేను అసలు నే నా నా కంటెంట్ అనేది నేను అసలు మర్చిపోయి బిగ్ బాస్ వీడియోసే పెట్టుకుంటూ వచ్చాను పెట్టుకుంటూ వచ్చాను. అట్లా వన్ మంత్ వరకు నేనైతే కష్టపడ్డాను. హ్యాపీనెస్ అయితే ఎంత కాలము నిలవలేదు. నేను ఎంత ఎంత తొందరగా ఒక వీడియోతోనే ఫోర్ థౌసండ్ అవర్స్ తెచ్చుకొని ఎంత తొందరగా అయితే పైకి వెళ్ళానో అంత తొందరగా అక్కడి నుంచి అయితే కింద పడిపోయాను. అసలు ఏం జరిగిందంటే నేను ట్రోల్స్ చేస్తూ వచ్చాను కదా, ఆ ట్రోల్స్ వీడియోస్కి కూడా నాకు కాపీరైట్ పడింది. అలా కాపీరైట్ పడడం వల్ల నాకు ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క వీడియో కాపీరైట్ పడడం జరిగింది. ఆ కాపీరైట్ పడడం వల్ల నా వీడియోస్ ఇంకా ముందుకు వెళ్ళలేదు అసలు. ఎక్కడైతే కాపీరైట్ ఇప్పుడు ఫోర్ కే దగ్గర కాపీరైట్ పడిందంటే ఆ ఫోర్ కేనే ఇంకా ఇంకా అసలు ముందుకు వెళ్ళలేదన్నమాట. చూద్దామనేసి ఫోర్ థౌజండ్ అవర్స్ నేను పెట్టేశాను, కంప్లీట్ అయిపోయాయి కదా. నేనైతే మానిటైజేషన్కి అప్లై చేశాను. మానిటైజేషన్ అప్లై చేసి చేసిన తర్వాత ఒక టూ డేస్కి నాకు మానిటైజేషన్ రిజెక్ట్ అయిపోయింది. మానిటైజేషన్ రిజెక్ట్ అయిపోయిన తర్వాత ఎందుకు ఇలా అయింది అని చెప్ చూసుకుంటే నా వీడియోస్కి అన్నిటికీ కాపీరైట్ ఉన్నాయి. ఈ కాపీరైట్ ఉన్న విషయం నేను ముందు చూసుకోలేదు. తర్వాత సరే ఒక వీడియోకి ఉంది కదా, ఒక వీడియోతోనే వచ్చింది కదా, సరే కాపీరైట్ ఉన్నవన్నీ డిలీట్ చేసేసి ఒక్క వీడియోతో అప్లై చేశాను. మళ్ళీ ఒక టైం ఇప్పుడు ఒక మానిటైజేషన్ అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ వన్ మంత్కి మనం రీ అప్లై చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా నేను మరీ స్టాప్ చేయకుండా అలాగే మరి బిగ్ బాస్ వీడియోసే చేసి కాపీరైట్ పడ పడినవన్నీ డిలీట్ చేసేసి కాపీరైట్ లేనివన్నీ అలాగే పెట్టేసి ఇంకొకటి ఏం జరిగిందంటే హండ్రెడ్ కే వ్యూస్ వచ్చాయి కదా, హండ్రెడ్ కే వ్యూస్లో ఆ ఒక్క వీడియోకి మాత్రం కాపీరైట్ పడలేదు. ఎందుకు పడలేదు నాకు తెలీదు. ఇంకా చిన్న చిన్న వీడియోస్ చేసిన అన్ని అన్ని వీడియోస్కి కాపీరైట్ అయితే పడింది. ఇంకా హండ్రెడ్ కే వ్యూస్ వచ్చాయని చెప్పాను కదా, ఆ వీడియోకి మాత్రం అసలు కాపీరైట్ అనేది పడలేదు. సరే పడలేదు కదా అని చెప్పేసి నేను మళ్ళీ రీఅప్లై చేశాను. వన్ మంత్ తర్వాత ఇలాగే మళ్ళీ బిగ్ బాస్ చేశాను, కాపీరైట్ ఉన్నవని డిలీట్ చేశాను, కాపీరైట్ లేని అట్లే పెట్టి మళ్ళీ నేను మానిటైజేషన్కి అప్లై చేశాను, రీఅప్లై చేశాను. రీఅప్లై చేసినా కూడా నాకు మళ్ళీ మానిటైజేషన్ రిజెక్ట్ అయ్యి వచ్చింది. నాకు ఇంకా రీఅప్లై కోసం నాకు టూ మంత్స్ అయితే టైం ఇచ్చారు. టూ మంత్స్ అయితే టైం ఇచ్చిన తర్వాత నేను ఇంక ఈ బిగ్ బాస్ అయితే స్టాప్ చేసేసాను. బిగ్ బాస్ ఇంకా చేయలేదు. ఇంకా నాకు తెలిసిపోయింది, ఇంకా చేసి అంత కష్టపడి నేను టూ వరకు మేల్కొని త్రీ వరకు మేల్కొని నేను అంత ఎడిట్ చేసి అంత అంత అన్ని ట్రోల్స్ గ్యాదర్ చేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో డౌన్లోడ్ చేశాను, గూగుల్లో డౌన్లోడ్ చేశాను, యూట్యూబ్లో యూట్యూబ్ వీడియోస్లో అన్నీ క్రాప్ చేసి అన్నీ కొంచెం టెంప్లెట్స్ అన్నీ పెట్టుకొని వీడియో వీడియో చేసి నేను త్రీ వరకు మేల్కొని నాకు అసలు టూ మంత్స్ వరకు నాకు అసలు నిద్ర లేదు, ఏం లేదు. జస్ట్ యూట్యూబ్ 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 అనుకుంటూ యూట్యూబ్కే టైం అంతా కేటాయించి నేను లాస్ట్కి అయితే నేను నా నేను అనుకున్న కంటెంట్ని పక్కన పెట్టి యూట్యూబ్ బిగ్ బాస్ చూసుకొని బిగ్ బాస్ వల్ల నేను అంత పైకి ఎక్కి ఎక్కి అక్కడి నుంచి ఒకేసారి కింద పడిపోయినట్టు అయిపోయింది. అంటారు కదా, ఏదైనా అంత తొందరగా మనకు వచ్చేస్తే మనకు ఆ వాల్యూ తెలీదు, మనకి అది మన దగ్గర కూడా ఉండదు అనేసి. అలాగే నా ఎక్స్పీరియన్స్లో కూడా జరిగింది. యూట్యూబ్ నన్ను ఎంత తొందరగా హ్యాపీనెస్ని ఇచ్చి పైకి తీసుకెళ్ళిందో అక్కడి నుంచి అయితే నన్ను మరీ కింద పడేయడం అయితే జరిగింది. సో ఇంకా నేను ఆ రోజు నుంచి ఇంకా నేను you big boss చేయకూడదు, బిగ్ బాస్ నాకు సెట్ అవ్వదు, ప్లస్ బిగ్ కాపీరైట్స్ కాపీరైట్ పడితే ఇంకా నాకు వచ్చిన అవర్స్ అన్నీ వేస్ట్, నేను నిద్ర మేల్కొని వేస్ట్, పిల్లల్ని పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి, మరి తర్వాత యూట్యూబ్ వీడియోస్ చూసుకోవాలి, నైట్ మేల్కోవాలి, మార్నింగ్ తొందర లేయాలి, పిల్లల్ని స్కూల్ పంపించాలి అంటే నాతో అస్సలు అవ్వలేదు. జస్ట్ నేను ఎందుకు ఇంత కష్టపడాలి, ఇంకా అది నాకు సక్సెస్ ఇవ్వలేదు అని చెప్పేసి నేనైతే యూట్యూబ్ స్టాప్ చేసేసాను. ఒక టూ మంత్స్ అయితే యూట్యూబ్లో నేను అసలు ఏం వీడియోస్ పెట్టలేదు. తర్వాత నేను ఇంకా లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ కాక one and half month last before one and half month నుంచి నేనైతే మరీ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. స్టాప్ ఎందుకు స్టాప్ చేయాలి, నా కంటెంట్ నేను చేద్దాము చూద్దాము అనేసి ఇంకొక సిక్స్ మంత్స్ అయితే టైం తీసుకున్నాను. ఈ ఇప్పటి నుంచి ఇంకొక సిక్స్ మంత్స్ అయితే చూస్తాను అని చూద్దాము అనేసి ఇంకో సిక్స్ మంత్స్ వరకు టైం పెట్టుకొని ఇప్పుడైతే నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇది జస్ట్ నాకు ఇంకా అవర్స్ కంప్లీట్ అయ్యేట్టు చాలా ఉన్నాయి. అవర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాక నేను ఫస్ట్ రెవెన్యూ తీసుకున్నాక ఖచ్చితంగా మీరు మీకైతే ఒక మంచి వీడియో చేసి ఈ బిగ్ బాస్ వల్ల నేనైతే చాలా దెబ్బతిన్నాను. మీరు ఎవరైనా Bigg Boss Bigg Boss lovers అయితే నేనైతే బిగ్ బాస్ లవర్నండి. నాకైతే బిగ్ బాస్ చాలా ఇష్టం. అలాగే బిగ్ బాస్ మనకి తెచ్చి సక్సెస్ తెచ్చింది అని చెప్పేసి బిగ్ బాస్ మీద ఇంకా ఇష్టం అయితే పెంచుకున్నాను. కానీ నా నా ఆశలన్నీ అడియాశలు అయిపోయాయి. నాకైతే బిగ్ బాస్ మంచి సక్సెస్ అయితే ఇవ్వలేదు. అది అది బిగ్ బాస్ తప్పు కూడా కాదు, నా తప్పే. నేను ఒకేసారి అంత వచ్చింది అనేసి నేను హ్యాపీగా ఫీల్ అయ్యేలోపే నేను అంత అంత పోయేసింది నాది. ఇప్పుడు నుంచి నేను రివ్యూస్ చేద్దామని చెప్పేసి ఆన్లైన్లో క్లాతింగ్ కానీ మీ చూ తీసుకొని వచ్చి మీకైతే రివ్యూస్ చేసి చూపిస్తున్నాను. నేను ఇప్పుడు దాకా నా నా కంటెంట్లో నేను చేసిన వీడియోకి మంచి వ్యూస్ వచ్చింది. అదైతే మొన్న బ్లౌజెస్ వీడియో చేశాను కదా, ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నేను చేసిన వీడియోస్లో అదే ఎక్కువ వ్యూస్ వచ్చిందంటే two point two K views వచ్చింది. ఒకేసారి ట్వంటీ ఫైవ్ అవర్స్ వచ్చాయి వాటికి ఆ వీడియోకి. చూద్దాము ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో, ఎంతవరకు ముందుకు తీసుకెళ్తుందో చూద్దాము. ఇప్పుడు దాకా నేను ఫేస్ చేసింది అయితే ఇది. మీరు మీ కంటెంట్నే దృష్టిలో పెట్టుకొని మీరు ఏం చేద్దామని యూట్యూబ్లోకి వచ్చారో అది మాత్రమే చేయండి. ఇంకా వేరే దానికి వెళ్ళి అది తొందరగా సక్సెస్ ఇచ్చినా అది మన దగ్గర ఉండదు. మీరైతే ఏదైతే చేయాలనుకుంటున్నారో దాని మీదే ఫోకస్ పెట్టి మీరైతే చేయడం స్టార్ట్ చేయండి. బిగ్ యూట్యూబ్లో ఒకసారి సక్సెస్ అయితే జస్ట్ ఒక ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఒకసారి సక్సెస్ వచ్చి వస్తే ఇంకా ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది, ఇంకెవరు ఆపలేరు. మీ కంటెంట్ మీదే మీరు ఫోకస్ చేయండి. ఏదైతే మనకు ఫాస్ట్గా వస్తుందో అదైతే మన దగ్గర ఉండదు అని నా ఫీలింగ్. చూద్దాము, ఇంకో సిక్స్ మంత్స్ వరకు నేను యూట్యూబ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ ఆ సిక్స్ మంత్స్లో నా four thousand complete four thousand hours complete అయిపోయి నాకు సక్సెస్ వస్తుందేమో చూస్తాను. తర్వాత ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే కూడా నేను మీతో చెప్తాను. ఇంకా ఈ సిక్స్ మంత్స్లో ఒకవేళ నాకు ఎక్స్పీరియన్స్ అయింది, ఈ ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, నాలాగా ఎవరైనా కానీ నాలాగా ఎవరైనా చేసిన చేసిన వాళ్ళు ఉంటారు, లేకపోతే చేద్దాము అనుకున్న యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు, తెలిసి తెలియక తప్పులు చేసిన వాళ్ళు ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. మీ ఎంత ఇంకొకసారి చెప్తున్నాను, మీరు మీరు ఏం చేద్దామని అయితే యూట్యూబ్లోకి వచ్చారో మీ కంటెంట్ ఏంటో ఆ కంటెంట్ని మాత్రమే మీరు చూపించడానికి ట్రై చేయండి. ఇంకా ఏది మిమ్మల్ని మీరు అనుకున్న కంటెంట్ తప్పనిచ్చి ఇంకా వేరేది ఏది మిమ్మల్ని ముందుకైతే తీసుకెళ్ళలేదు. మీ మీ కంటెంట్ని మీరు ఫోకస్ చేసి ముందుకైతే వెళ్ళండి. ఇప్పుడు వరకు నేను ఈ వీడియో చేయడానికి కారణం, నాలాగా ఎవరైనా కొత్తగా వచ్చిన యూట్యూబర్స్ కానివ్వండి, లేదంటే ఇంకా కంటిన్యూ చేస్తున్న యూట్యూబర్స్ కానివ్వండి, సక్సెస్ రాక మధ్యలో స్టాప్ చేసిన స్టాప్ చేసిన యూట్యూబర్స్ అయితే అవనివ్వండి, వాళ్ళకైతే ఈ వీడియో నా నా వీడియో ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. మీకు కొంచెమైనా ఈ వీడియో హెల్ప్ అయ్యి మీరు కొంచెం మో మోటివేట్ అయ్యి ఈ మీరు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసుకోండి. మీ కంటెంట్తో మీరు ముందుకు వెళ్ళండి, మీకు ఖచ్చితంగా అయితే సక్సెస్ వస్తుంది. ఈ నేనైతే సక్సెస్ వస్తుందని హెల్ప్ హోప్ఫుల్గా అయితే ఉన్నాను. ఇంకో సిక్స్ మంత్స్ వరకు నేను వీడియోస్ చేస్తాను. ఆ సిక్స్ మంత్స్లో నేను సక్సెస్ అయితే నేను మరి ఈ సిక్స్ మంత్స్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే నేను ఫేస్ చేశాను, నేను ఎలాంటి జాగ్రత్తలు అయితే తీసుకున్నాను అనేసి నేను చెప్పడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఇంకొక వీడియో అయితే చేస్తాను. అలాగే నేను నేను కూడా సక్సెస్ అయ్యి ఫస్ట్ మా యూట్యూబ్లో పేమెంట్ తీసుకోవాలని అయితే నేనైతే నన్ను అందరూ బ్లెస్ చేయండి. తర్వాత నేను దీంట్లో ఎడిటింగ్ అయితే యూకట్ అనే యాప్లో అయితే చేస్తున్నాను. ఇంకొక విషయం అంటే నేను ఫస్ట్ కైన్ మాస్టర్ యాప్లో అయితే నేను ఫస్ట్ కైన్ మాస్టర్ యాప్లో వీడియోస్ ఎడిట్ చేసేదాన్ని. కైన్ మాస్టర్ చేసేటప్పుడు అక్కడ వాటర్ మార్క్ అయితే పడుతుంది కైన్ మాస్టర్ అని. అందుకు అది వాటర్ మార్క్ వద్దు అని చెప్పేసి నేను మళ్ళీ సెర్చ్ చేసి యూకట్ యాప్ని అయితే నేను ఇన్స్టాల్ చేసుకున్నాను. యూకట్ యాప్లో ఎడిట్ చేయడం వల్ల యూకట్ వాటర్ మార్క్ అయితే పడదు. ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది బెల్ యాక్టివేట్ చేసుకుంటే కింద ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. అది యాక్టివేట్ చేస్తూ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో చేసినా ఆ వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళకి చాలా thank you. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీకు ఏ పాయింట్ నచ్చినా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. బాయ్.